2028లో బీసీలదే అధికారం. ఏం చెప్తానంటే 2028లో నేనే ముఖ్యమంత్రి అని చెప్పలేక చెప్తాను మాట. మొన్న అదే ఇదే ఛానల్లా అంటే మీరు ముఖ్యమంత్రి కావాలనుకున్నా అంటే అవసరం ఉంటే ప్రధానమంత్రిని కూడా అవుతా అంటాడు. అరే బాబు, నువ్వు ప్రధానమంత్రి కాదురా, అమెరికా అధ్యక్షుని కావాల్సిన నేను. ఎందుకంటే వాళ్ళకు ఉచ్చెట్లా పోయాలో సాడెట్లా పోయాలో వాళ్ళకి తెలుస్తలేదట. కాబట్టి నువ్వు అమెరికా ప్రెసిడెంట్కి కావాలి. ఇంత మంచి నీ మరి నీ అన్ని పద్యాలు కదా, నీ అంత కవిత్వం, నీ అంత విజను, నీ అంత శక్తి ఎవరికి లేదు కదా. కాబట్టి చింతపండు పిడికెడు మంది లేని అగ్రవర్ణాలు రాజ్యం వెళ్తాను. అవును వెళ్తారు. నీ అసొంటోడు ఓట్లేమని చెప్పినప్పుడు వేస్తారు, వెళ్తారు, తప్పేమున్నది? ఇప్పుడు గుర్తుకొచ్చిందా అగ్రవర్ణాలని? యశస్విని రెడ్డికి ఓటేయమన్నప్పుడు అగ్రవర్ణాలని గుర్తుకు రాలేదా? మధుయాష్కి గౌడికి హ్యాండ్ ఇచ్చి revanth reddy పిసిసి అధ్యక్షుడు కావాలి అని మాట్లాడినప్పుడు అగ్రవర్ణాలు గుర్తుకు రాలేదా? revanth reddy ముఖ్యమంత్రి కావాలని మాట్లాడినప్పుడు అగ్రవర్ణం అని గుర్తుకు రాలేదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సారీ చెప్పినప్పుడు అగ్రవర్ణం అని గుర్తుకు రాలేదా? ఉత్తమ్ కుమార్ రెడ్డికి సారీ చెప్పినప్పుడు అగ్రవర్ణం అని గుర్తుకు రాలేదా? ఇదే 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 కోదండరామరెడ్డి కాళ్ళు మొక్కినప్పుడు ఆయన అగ్రవర్ణం అని గుర్తుకు రాలేదా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? ఊసుగాని లేదావా? ఇప్పుడు గుర్తుకొచ్చిందా చెప్పు. 62% ఉన్న ప్రజలు అధికారానికి దూరంగా ఉండరు. ఏం లేదు, నువ్వు ఎమ్మెల్సీ కాలే, అధికారానికి ఏడు దూరం ఉన్నావు, ఎమ్మెల్సీ అయినావు కదా. కాలే. పొన్నం ప్రభాకర్ మంత్రి కాలేదా? సీతక్క మంత్రి కాలేదా? లేకపోతే సురేఖ గారు మంత్రి కాలేదా? ఎవరు దూరం లేదు, వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళ వాళ్ళ పదవులలో వాళ్ళే ఉన్నారు. నువ్వు రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఎన్ని వేసినా కూడా ఒట్టి ముచ్చట అది. వచ్చే ఎన్నికల్లో పాలమూరులోని 9 మంది రెడ్లలో ఒక్కరు కూడా గెలవరు. ఇట్లనే అన్నావు మొన్న కూడా గిట్లనే అన్నావు, మొన్న కూడా గిట్లనే. 9 మంది రెడ్లలో ఎవ్వరు గెలవరాట. పీకుపోవాలి మొత్తం ఇట్లా వీక్ 1 2 3 4 అని పీకువాలి. వాళ్ళ బొచ్చు కూడా పీకలేవరా. నేను చెప్తాను కదా, రెడ్డిలై బొచ్చు బొచ్చు ఎంటిగా కూడా పీకలేవు నువ్వు. ఎందుకు చెప్తాను తెలుసా? వాళ్ళు రాజకీయంగా చాలా అప్గ్రేడ్ అయి ఉన్నారు, వాళ్ళు పేదలతోటి కలిసిపోయి ఉన్నారు. వాళ్ళు వాళ్ళ రాంటి రాజకీయం నేర్చుకోవాలి. వాళ్ళు ఎస్సీల ఓట్లు మాకొద్దు, బీసీల ఓట్లు మాకొద్దు, ఎస్టీల ఓట్లు మాకొద్దు, వెలుమల ఓట్లు మాకొద్దు అని అనలే. వాళ్ళు పేదోని దగ్గర నటించింలో రాజకీయం చేసింలో కానీ ఓ మాదిగ గూడానికి పోతారు, మాదిగ గూడంతో కలిసి తింటారు. ఓ బీసీ గూడానికి పోతారు, బీసీలతోటి కలిసి తింటారు. రాజకీయంలో భాగంగానే, ప్రేమతోటి కాదు, రాజకీయంలో భాగంగానే. ఆ పరిపక్వత వాళ్ళకు వచ్చింది, ఆ పరిపక్వత నీకు రాలే. నేను చెప్తాను కదా, వాళ్ళది ఎంతగా కూడా పీకలేవు నువ్వు.
అసలు నువ్వు గెలిచి చూపి ముందు. 2028లో నువ్వు గెలిచి చూపి. 2026 వచ్చే సంవత్సరం ఏప్రిల్లో నీ పదవీ కాలం అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీగా పోటీ చేయి నీకు దమ్ముంటే. చింతపండు నిజంగా నీకు ఇంత ధైర్యం ఉంటే, నాకు ఏ పార్టీ వద్దు నేనే పార్టీ పెడతా అని అంటాను కదా, నీకు నిజంగా వచ్చే సంవత్సరమే ఉన్నది నీ పరీక్ష, ఆ పరీక్షలో నెగ్గి చూపి సరిపోతుంది. 9 మంది రెడ్లు ఎందుకు, నువ్వు ఒక్కనివి గెలిచి చూపి. ఏదో రెడ్ల మీద మాట్లాడితే నేను హైలైట్ అవుతా అని నువ్వు అనుకుంటాను, బొచ్చు కూడా కాదు వాళ్ళకి నీతోటి. నీకు అంత ధైర్యం ఉంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అప్పుడే ఓడగొట్టనుంటివి. నీకు అంత ధైర్యం ఉంటే అదే మునుగోడు నుండి రాజగోపాల్ రెడ్డిని ఓడగొట్టనుంటివి, ఉత్తమ్ కుమార్ రెడ్డిని గొడగొట్టను. ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య మీద పోటీ చేస్తే నీకు వచ్చిన ఓట్లెన్ని? 750 ఓట్లు వచ్చినాయి. కాబట్టి నీకు ఎంటిక మందం కూడా నీకు రాజకీయం చేస్తలేదు. ఎంటిక మందమే, ఎంటిక మందం కూడా నీకు రాజకీయం చేస్తలేదు. రెడ్ల ఏం బీకలేవు రెడ్లను నువ్వు. ఎందుకంటే రెడ్లకు అర్థమైపోయింది నువ్వు పెద్ద బిచ్చగానివని అర్థమైపోయింది. వీడు పైసలు ఇస్తే మళ్ళీ ఏ టైంకైనా గోడ దునికొస్తాడు, కాబట్టి పైసల టైం వచ్చినప్పుడు వాని ముఖం మీద పైసలు కొడితే అయిపోతుంది అనేది వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి నువ్వేం బీకలేవురా, నువ్వు బీసీలతో గేమ్ ఆడతాను, బీసీలతో గేమ్ ఆడతాను నువ్వు గంతే. జనరల్ స్థానాల్లో బీసీలదే విజయం. అసలు బీసీలు పోటీ చేసేదే జనరల్ స్థానాల్లో, బీసీలు పోటీ చేసేదే జనరల్ స్థానాల్లో. మేమేమంటున్నాం, బీసీలకు చట్టం చేయాలి, 50 సీట్లు బీసీలకు ఇస్తామని చట్టం చేయాలని మేము అడుగుతున్నాం. అదొక అవగాహన. ఆ అవగాహన లేని మాటలని నువ్వు మాట్లాడుతున్నావు. revanth reddy ఎప్పుడైనా ఉద్యమాలు చేసిండా? నువ్వు పీక్ చేసినావు. నువ్వు ఎప్పుడు చేసినావు? నువ్వు తెలంగాణ ఉద్యమంలో ఉన్నావా? నేనున్న తెలంగాణ ఉద్యమంలో పోలీస్ స్టేషన్లో పడ్డా. నువ్వు ఏ ఉద్యమం చేసినావు? అసలు నువ్వు ఎప్పుడన్నా ఏదైనా సమస్య మీద పోయి కొట్లాడినావా? ఒక ఫోటో చూపి. నేను మొన్న అక్కడ ధర్మసాగర్లో ఒక సిఐ ఒక దళిత బిడ్డను కొట్టి చంపినాడే తెల్లారపోయిన ఛాలెంజ్ చేసి పోయి కడియం శ్రీహరి మీద లడాయి చేసి వచ్చిన. అట్లా చేసినావు నువ్వు ఎక్కడన్నా? ఫీల్డ్లో దిగి నువ్వు ఎప్పుడన్నా కొట్లాడినావా? ఎప్పుడు కొట్లాడలేను. ఇది కూడా కొట్లాట కాదు, ఇది మీటింగ్ పెట్టుకున్నావు నువ్వు గంతే. కొట్లాట అంటే ఇప్పుడు 4000 పింఛన్ మీద కొట్లాడు, అది కొట్లాట. రైతులకు రావాల్సిన రైతు భరోసా మీద కొట్లాడు, అది కొట్లాట. నువ్వు కొట్లాడి అసలు నీకు ఉద్యమం అంటేనే తెలియదు, ఉద్యమ నిర్మాణమే నీకు తెలియదు. పార్టీలు మరి పలుకుబడుతో సీఎం నువ్వేం బీకినావు? నువ్వు బీసీ, నువ్వు బీజేపీ పోలేదా? నువ్వు కాంగ్రెస్కి 2 సార్లు పోయి రాలేదా? బీఆర్ఎస్కి పోయి నాకు సీట్ ఇయ్యరు అని అడగలేదా? కోదండరాం పార్టీలో చేరలేదా? డిఎస్పీ పార్టీలో చేరలేదా? విశారదన్ మహారాజు గారితో నడవలేదా? ఆయనన్నా డైరెక్టు అది మన తెలుగుదేశం నుండి కాంగ్రెస్లోనే దునికిండు, ఒకటే పార్టీ మారిండు. నువ్వు 4-5 పార్టీలు మారినావు నీ ఏజ్కి, సిగ్గు తక్కువ ఏజ్కి. 45 సంవత్సరాల్లోనే ఐదు పార్టీలు మారినావు నువ్వు దొంగ.
ముద్ర లోన్లతో అగ్రవర్ణాలే కోటీశ్వర్లు అయినరు. సిగ్గుపోతుంది రా వేదవా, అన్ని సిగ్గు తక్కువ వాటర్ మాట్లాడతావు, సిగ్గు తక్కువ వేదవా. ఏమంటాను తెలుసా, నేను అసెంబ్లీకి పోయి సీట్లు చూసుకొచ్చుకోపోర్రి అంట. ఏమన్నా సర్కాసా అవి? సర్కాస్కు పోయి సర్కాస్లో సీట్లను ఎంకలాడుకొచ్చుకున్నట్టు అన్న. ఒకసారి ఏమన్నాడు తెలుసా నన్ను, మేము ఇద్దరం పోతాను అంటే ఇక నాలుగు పోయి మీటింగ్ పెట్టినాం కాడ, ఓ కాడ మీటింగ్ పెట్టినాక ప్రవీణ్ అన్న నా పక్క సీట్లో ఉంటాడు. అంటే పక్క సీట్లు ఎవరు ఉంటారు అసెంబ్లీలో? పక్క సీట్లు ఎవరు ఉంటారు? హోంశాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి ఉంటారు. ఆయన వారికి ముందటున్న పోరగాళ్ళంతా కింద మీద అవుతారు, మా సీట్ ఎక్కడ ఉంటుంది, మా సీట్ ఎక్కడ ఉంటుంది అని. ఆడ మీటింగ్ అయిపోయినాక నేను అతంటే అన్న మాకు టికెట్ కన్ఫర్మ్ అయినా అన్న అంటాను. నేను అనుకుంటాను నా మనసు లోపల, ఎట్లా ఈ పోరగాళ్ళకి చెప్పేది, ఏంది అసలు ఇంత తెలివిదొక్క పోరగాళ్ళు తయారైన అనుకున్నా. చెప్పినారు తమ్మి ఎమ్మెల్యే కావాలంటే మనకు ఒక ముందు ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవాలి, ప్రజల దగ్గరికి పోయి మనం ఏం మాట్లాడుతున్నాం అనేది బిల్డ్ చేసుకోవాలి. ఆ తెలివే పాడు కానప్పుడు నేను ఎమ్మెల్యేని అవుతానని ఎట్లా అనుకుంటాను మీరు? పోనీ వాడు చెప్పినా ఎట్లా నమ్ముతాను మీరు? రోజుకో ఇద్దరు వచ్చి అడుగుడు నన్ను, అన్న నాకైతే టికెట్ నువ్వే ఇప్పియాలన్న, నాకైతే టికెట్ నువ్వు. అరే పార్టీ లేదురా, వానికే దిక్కు లేదు, నాకే దిక్కు లేదు, మీకెక్కడ ఇప్పిద్దును? పార్టీ ఏం పార్టీ తమ్మి నాది మనది అని అడిగిన. ఏం సప్పుడు, అవును మనది ఏం పార్టీ అన్న అంట. మరి పార్టీ లేదు, టికెట్లు లేదు రైడా. అవును గట్లా. ఇక నిన్నేమంటాడు, అసెంబ్లీకి పోర్రి, పోయి మన సీట్లు ఎంకలాడుకొచ్చుకోర్రి అంట. అంటే ఇది బీసీ సీటు, ఇది ఎస్సీ సీటు, ఇది ఓసీ సీటు అని అక్కడ రాసి పెట్టిన. గంత తెలివి తక్కువ రాజకీయాన్ని నేర్పిస్తాను ప్రజలకు, ఏవలకు ఆ బీసీ ప్రజలకు అంత తెలివి తక్కువ రాజకీయాన్ని. ఇలా ఇప్పుడు ఈ డప్పు కొడతా అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒక్కడన్నా, రే నువ్వు పార్టీ ఏం పార్టీ చెప్పు, బీ ఫామ్లు నిజంగా నువ్వు పార్టీ పెడితే బీ ఫామ్లు మనం ముద్ర వేయవచ్చు. పార్టీ ఏం పార్టీ చెప్పు, ఒట్టిగా పిచ్చోళ్ళని మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తాను, పిచ్చోళ్ళని చేసి మమ్మల్ని పిచ్చోళ్ళ లెక్క ఎగిరిస్తాను చెప్పు బోషిడికే అంటే గప్పుడు బయటపడి వీని దొంగతనం. కాబట్టి తమ్మి నిన్ను ఈ 9వ నెల పట్టభద్రులు గెలిపించి ఈ 9 నెలలు వచ్చినాయి, నువ్వు నిండు గర్భవతి లెక్క ఇప్పుడు నీకు టెస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ 9 నెలల్లో నువ్వు పట్టభద్రుల తరపున ఏం పీక్ కట్టలు కట్టినా చెప్పినావు చెప్పు తమ్మి, ఏం చేసినావు తమ్మి? 9 నెలలు అవుతుంది. 9 నెలలకు ఒక అమ్మాయికి అంటది, పాపనో బాబనో ఇస్తుంది, చేతిలో పెడుతుంది. నువ్వేం చేసినావు 9 నెలల్లో? నువ్వేం కనబోతున్నావు?
ఒట్టి కసరు కనబోతున్నావు నువ్వు, ఒట్టిదే కసరు కనబోతున్నావు. కాబట్టి తమ్మి, నేను రైట్ టు రికాల్ చేయాలని నేను ఈ మా గ్రాడ్యుయేట్స్కు వరంగల్, ఖమ్మము, నల్గొండ ఈ 3 జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్స్ దయచేసి ఈ చింతపండును మనము రైట్ టు రికాల్ ద్వారా మనం సస్పెండ్ చేయబోతున్నాం. మీరు ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు తప్పకుండా మనము సెక్రటరేట్లో ఒక ఫిర్యాదు చేయాలి. ముందు మేము రైట్ టు రికాల్ కోరుకుంటున్నాము ఈ చింతపండును అనేది. మరి ఇప్పుడు తెలుస్తుంది ఎంతమంది విద్యావంతులు ఈ రైట్ టు రికాల్ అనే దాన్ని ఈ సెక్రటరేట్ భవన్కు పోయి అక్కడ ఉన్న ఆ స్పీకర్ గారికి చెప్తారో చెప్పాలి. ఇది చాలా మన అద్భుతమైన అవకాశం. ఒకవేళ రైట్ టు రికాల్ ద్వారా మనం చింతపండు దించగలిగితే ముఖ్యమంత్రి గారిని కూడా దించగలుగుతాం. దీని మీద ఆలోచన చేయర్రి. ఈ విషయంలో ఏ గ్రాడ్యుయేట్ అయినా నాకు పెట్టవచ్చు, మెసేజ్ పెట్టవచ్చు. ఈ మెసేజ్ పెడితే దీన్ని ముందుండి ఈ రైట్ టు రికాల్ని నడిపించే శక్తి నాకున్నది. తప్పకుండా రైట్ టు రికాల్ ఒక్క చింతపండే కాదు, ముఖ్యమంత్రి గారిని కూడా దించుదాం మనం.